ఎల్లుండి ఎల్లుండి ఆ, జగన్ పర్యటనకు అనుమతి లేదు, ర్యాలీలు చేయడానికి వీల్లేదంటూ కూడా పోలీసు ఆంక్షలు విధించడం.
దానికి కారణంగా చూపించడం విజయ్ తొక్కిసలాట ఘటన కారణంగా చూపిస్తున్నారు.
ఈ రాష్ట్ర డీజీపీ గారిని అడుగుతున్నాం, మీకు స్పీకర్ అంటే మర్యాద లేదా? ఈ రాష్ట్ర స్పీకర్ అంటే, శాసన సభాపతి అంటే మీకు కించిత్ వెంట్రుకతో వీణ సమానంగా మీరు చూస్తే డీజీపీ గారు, ఇది చాలా తప్పు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని ఈ రాష్ట్ర స్పీకర్ శాసనసభాపతి గారు ఆహ్వానించారు, నర్సీపట్నం మెడికల్ కాలేజీ వచ్చి చూడమని చెప్పని. ఆయన ఆహ్వానం మేరకే జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శుక్లాల వల్ల ఆయన కనపడకుండా ఉన్నటువంటి ఆ బిల్డింగుల్ని ఎక్కడి వరకు పూర్తయినాయో అవన్నీ చూపించడం. అలాగే రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో కూడా అతనికి కనపడలేదని చెప్పాడు, ఆ జీవోను కూడా తీసుకెళ్ళి చూపించడం. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వంగానే జగన్మోహన్ రెడ్డి గారు కడుతున్నటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ఎక్కడిది ఉన్నది అక్కడే నిలిపేయమని చెప్పి ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులను కూడా వారికి చూపించేదానికి అతని ఆహ్వానం మేరకు వెళ్తున్నాం కాబట్టి, ఈ రాష్ట్ర డీజీపీ ఆహ్వానం మేరకు మీరు ఆ కాలేజీ సందర్శనకు వెళ్తున్నాం కాబట్టి తక్షణమే మీ ప్రకటనని వెనక్కి తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంత విచ్చలవిడిగా సారా తయారు చేసి అమ్ముతుంటే ఆఫ్రికాకి వెళ్ళి మద్యం తయారీ మీద ట్రైనింగ్ ఇచ్చి ఫ్రాంచైజీలు ఇచ్చి వ్యాపారం చేస్తుంటే ఎక్సైజ్ మంత్రి ఎక్కడ తెచ్చాడయా అని అడుగుతున్నాను. ఏడు ఎక్సైజ్ మంత్రి ఎక్కడ తెచ్చాడు? Where is excise minister? ఎక్కడా ఉండడా? ఎందుకు ఉండడంటే ఈ పాపంలో, ఈ దొంగ బ్రాందీలో, ఈ తప్పుడు సరుకులో ఎక్సైజ్ మంత్రికి కూడా మూటలు అందుతున్నాయి కాబట్టి ఇందులో క్విక్ కైకి మండవు. ఏం చేయాలి? ఇట్లాంటి పాపాత్ములందరూ కలిసి ప్రభుత్వాన్ని నడుపుతుంటే, ఇట్లాంటి తప్పుడు వెదలందరూ కలిసి, తప్పుడు మనుషులందరూ కలిసి ప్రభుత్వాన్ని నడుపుతుంటే ప్రజలు ఓటేసేదాకా, అంటే ఓటు ద్వారా పడేసేయటమే దాకా కాకుండా ఈలోపే తిరగబడి మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలోనే వస్తాయని కూడా మీకు హెచ్చరిక చేస్తున్నాం.
Please subscribe dot news.